నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామం లింగంగుంట పొన్నూరు కృష్ణమ్మ గిరిజనులు ఆరుగుంటాల ప్రభాకర్ రెడ్డి మాకు భూములు ఇప్పించాడు, పట్టాలు ఇప్పించాడు, భూములు ఇప్పించాడు. సాగుబడి చేసుకునేదానికి మాకు మనిషికి ఎకరాని కుటుంబంకి చూపించాడు, అన్నీ బాగానే చేశాడు. లాస్ట్కి వచ్చేలేక పదివేలు పదివేలు కట్టమన్నాడు. ఏడు మంది కాడ ఇంటింటికి వెళ్ళి పదివేలు పదివేలు ఎత్తుకోరా. బాబ్జీ మీ మీద కేసు వేసాడు మద్రాసుకి, మీ వాళ్ళ కాడ పదివేలు పదివేలు ఆరు మంది కాడ తెచ్చి ఇస్తే పట్టాలు, ఫోటాలు, సంతకాలు అన్నీ మీరు చేస్తే నేను ఎత్తుకెళ్ళి మీకు అక్కడ భాష మీకు తెలియదు, నేను మనం అక్కడ లాయర్ని కొనుక్కోవాలా, మద్రాసులో లాయర్ని కొనుక్కోవాలా, కొనుక్కొని మీ కేసు లేకుండా చేసి అప్పుడు మీ పట్టాలు మీకు ఇస్తాను, మీ భూములు మీకు ఇప్పిస్తాను, మీరన్నీ మీరు చేసుకుందరు అని చెప్పి నన్ను నమ్మించాడు. నేను అలాగే వచ్చి నా మిగతా నా వెనకోటోళ్ళకి, నా వెనకుండే వాళ్ళకి అందరికీ మా భూములు గల్లా వాళ్ళకి చెప్పుకున్నా. చెప్పుకుంటే మనం ఏడ తెచ్చిద్దామమ్మా, మన చేతిలో ఏమి లేకపోయినా మనం ఆ పూటకు ఆ పూటకు తినేవాళ్ళమి, ఆ పూటకు ఆ పూటకు ఉండేవాళ్ళమి, మనం ఎట్టాలో ఎత్తుకెళ్ళి ఇద్దాము, మన చేతిలో లేదు కాబట్టి ఆ మాట వెళ్ళి నువ్వు చెప్పిరమ్మా రెడ్డికే అని అన్నారు. ఆరుగుంటోళ్ళ ప్రభాకర్ రెడ్డికి మా వాళ్ళు చెప్పమన్నారు మా గిరిజనులు. నేను మళ్ళీ వెళ్ళి రెడ్డి గారి ఇంటికి వెళ్ళి అన్నా ఇలాగ అంటుండారన్నానని చెప్పి మా రెడ్డి గారితో చెప్పా. సరే వాళ్ళు అట్ట అంటుండారా అన్నాడు. అంటున్నారన్నా నేనేం చేసేది, నువ్వు వెళ్ళి చెప్పమన్నావు, నేను చెప్పాను, వాళ్ళు ఈ విధంగా అంటున్నారు అని అని చెప్పి అన్నా. సరేలేనని చెప్పి వాళ్ళని ఏడు గంటలప్పుడు పది గంటలప్పుడు తీసుకొనిరా, పట్టాల ఎత్తుకోరా, అవి మీరు సంతకాలు పెట్టేసి ఆమె ఒరిజినల్ ఫోటోలు ఇచ్చేద్దరు, నేను మీకు న్యాయం చేస్తాను అన్నాడు. సరేనని నమ్మాం, మా ఉండూరు రెడ్డి కదా, మా రైతు కదా అనుకున్నాము, నమ్మాము. ఇంక ప్రభుత్వం మా రెడ్డిదే కదా అనని మాకు న్యాయం జరుగుతుందని, మాకు మంచి కోరుతున్నాడని నేను నమ్మి నా వాళ్ళు వెనక నా వెనకుండే వాళ్ళందరికి కూడా చెప్పి తీసుకెళ్ళి రెడ్డిటి చెప్పాడమ్మా అని చెప్పి తీసుకెళ్ళినందుకు ఇప్పుడు వాళ్ళు ఏం అడుగుతున్నారంటే నన్ను కదా, రెడ్డి ఏం చెప్పినా మాకు చెప్తున్నావు కదా, మేము కూడా నిన్ను నమ్మాం, నువ్వు రెడ్డిని నమ్మావు, నిన్ను మేము నమ్మాం, ఇప్పుడు మా పట్టాలు మా భూములు మాకు నష్టపరిహారం ఏం కట్టిస్తావు, మాకు సమాధానం ఏం చెప్తావు, నిన్ను మేము అడుగుతున్నాం అని అని మా వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది కదా, చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే కదా, మాకు ఆయన చేస్తాడు సహకారం, ఎమ్మెల్యే కాడికి వెళ్ళి చెప్పుకుంటాం, నువ్వు మటసానికి మాకు తెచ్చిస్తావా, మాకు న్యాయం చేస్తావా, మా చంద్రమోహన్ రెడ్డి కాడ పోతాం రా పాదం అని అని నన్ను అడుగుతున్నారు వీళ్ళు. గుండెబోయిన ప్రసాదు, గుండెబోయిన శేషయ్య, గుండెబోయిన చిన్నయ్య, పొలుగోటి సుబ్రహ్మణ్యము, వీళ్ళంతా గార్లపాటి వజ్జిరమ్మ, వీళ్ళంతా కూడా నన్ను బాధిస్తున్నారు.
మా కుటుంబంలో కూడా మా వాళ్ళు నువ్వు ఎందుకు చేసావు, మరి నిన్నే కదా వాళ్ళు అడుగుతుండేది, వాళ్ళకు నువ్వే చెప్పాలి కదా సమాధానము, నువ్వు అట్లాగ ఎందుకు చేసావని మా కుటుంబంలో కూడా మా వాళ్ళు కూడా మా బంధుమిత్రులు కూడా మా ఇంట్లో గొడవగా ఉంది. ఈ న్యాయం జరగద్దా జరగదా అని వాళ్ళు అడుగుతున్నారు చేయమని. దానికి ఈ న్యాయం జరగకపోతే మా కుటుంబంలో ఒకే న్యాయం జరగద్ది. దానికోసంగా నేను ఈ ఏరియాలలో మాట్లాడుతుంటా.
మండలం సర్వేపల్లి గ్రామం లింగంగుంట సంఘము గిరిజనులు మేము యానాదులమి. మా పొలాలు భూస్వాములు మా పొలాలని అడ్డగిచ్చాడు. మమ్మల్ని తీసుకోపోయి భూముల కాడకి తీసుకోపోయి మీ భూములు ఇయ్యని అని చెప్పించాడు మాకు. సరే మీ పట్టాలు కూడా ఉన్నాయి అని చెప్పాడు. ఆయన దగ్గరే ఉన్నాయి పట్టాలు కూడా. మమ్మల్ని ఒకరోజు <clears throat> పిలిచి మాకు ఆ పట్టాలు కూడా ఇప్పించాడు. మాకు మాకు మా మనిషి మనిషి వంతున మాకు ఏడు మందికి పట్టాలు ఇప్పించాడు. ఏడు పట్టాలు తీసుకొని వచ్చాము. సరే ఒకరోజు నేను పిలుస్తాను మీరు రాండి అన్నాడు భూమి కాడికి. అక్కడ తీసుకెళ్ళి ఆ భూమిని ఎక్కడుంది అని సర్వేర్ని, పిఓరావుని అందరిని పిల్లలు పంపించి సర్వేర్ చేయించాడు. సర్వేర్ చేయించేసి మీ భూమి ఆరు ఎకరాల ఇరవై ఒక్క సెంటు మీ భూమి ఉంది, మీ వేనాద సీలింగ్ ఉందా అని చెప్పి చెప్పాడు. సరే సార్ అని చెప్పాము. ఓకే, ఆ నుంచి బాగానే ఉంది, వచ్చేసాము. తర్వాత పోతే దానికి గాలి కొట్టించాడు, గుడిసె లేపించాడు, అన్నీ అన్నీ చేపించాడు. ఆ భూమి స్వాధీనం చేసుకున్న ఆయన మా మీద కేసు పెట్టాడు. పోలీసు వాళ్ళు వచ్చారు. తర్వాత మేము చెప్పాం, సార్ మేము ఆయన భూమి మాది, ఆయనది కాదు, గవర్నమెంట్ ఇచ్చిన భూమి మాది, ఇదిగో పట్టాలు కూడా ఉన్నాయి చూపించాం. పోలీసు వాళ్ళు అన్నీ చూశారు. తర్వాత ఆయన ఏం చెప్పాడో వాళ్ళకి తెలియదు. మమ్మల్ని ఇంటికి వచ్చేయమన్నాడు. సరే వచ్చేసాం. తెల్లారి మళ్ళీ పొమ్మన్నాడు ఆడికి. అక్కడికి పోయి గాడి కొట్టేయమన్నాడు. ఇంట్లో నుంచి రోడ్లోకి రాకుండా గాడి కొట్టేయమన్నాడు. గాడి కొట్టేసాం. అక్కడి నుంచి మళ్ళీ అది ఆ రోజు పెద్ద ప్రమాదం అయింది, గలాట అయింది. తర్వాత మళ్ళీ సరి చేసుకొని మళ్ళీ మట్టుకు వచ్చేసాం. తర్వాత మమ్మల్ని ఒక పది రోజుల తర్వాత మామూలుగా పిలిచాడు. పట్టాలు ఎత్తుకు రాకుండా మామూలుగా పిలిచాడు. సరే అక్కడికి పోయాం. మీరు తలా పదివేలు ఇండి దీన్ని కోర్టుకేసి దీన్ని మేము గెలుచుకొని తర్వాత మీకు మీకు న్యాయం చేస్తానన్నాడు. సరే మేము అన్నీ ఇన్ని చేసాడు. తర్వాత మేము నమ్మేసాం అన్నీ పూర్తిగా. తర్వాత ఏం చేశాడు, ఈ పట్టాలు ఒకరోజు తీసుకురమ్మన్నాడు. నైటు జీరాక్స్లు చేయించుకొని ఈ ఫోటోలు తీసుకొని పాస్పోర్టలు తీసుకొని రమ్మన్నాడు. సరే వేలు ముద్రలు వేసేవాళ్ళు చేత వేలు ముద్రలు, సంతకాలు పెట్టేవాళ్ళు సంతకాలు పెట్టించేసి ఈ ఫోటోలు అతికిచ్చాడు. అతికిచ్చిన తర్వాత ప్రభాకర్ రెడ్డి, ఆరుగుంటాల ప్రభాకర్ రెడ్డి ఈ పని చేశాడు. ఇంట్లో వాళ్ళ కోళ్ళు ఉంది, పక్కన ఇంకొక ఆయన కూర్చో ఉన్నాడు, ఇంకొక రెడ్డి కూర్చో ఉన్నాడు పక్కన, ముగ్గురు ఉన్నారు లోపల, మేమందరం ఏడు మంది ఉన్నాం ఆడ. అన్నీ చేపెట్టాడు. ఇప్పుడు తీరా చూడపోతే నాకేమీ తెలియదు అని అంటే నువ్వు అన్నీ తీసుకున్నావు కదా, ఇప్పుడు మా పరిస్థితి ఏంది, మమ్మల్ని ఎవరు కాపాడుతారు, మా భూమి ఎట్లా వస్తుంది, మా డబ్బులు ఎట్లా వస్తాయి, మొత్తం నువ్వే చేసేవు కదా, గ్రామంలో పెద్దోడివి నువ్వు, మా ఈ విధంగా మోసం చేసేస్తే నువ్వే అన్నీ చేసి మా పరిస్థితి ఏం చేయాలి మేము?
మీ ప్రభుత్వం ఉందని చెప్పేసి అన్నీ చేస్తాము, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మీకు న్యాయం చేస్తానన్నాడు. ఏ పరిస్థితి లేదు. ఇప్పుడు ఇప్పుడు అట్ట ఆటం తిరిగేసావు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇప్పుడు నువ్వు ఆ కాగితాలు తీసుకున్నావు కదా ఒరిజినల్, మా ఒరిజినల్ మాకు ఇవ్వు, మా కలెక్టర్లు మేము పడతాం. నువ్వు ఇంట్లో పెట్టుకొని మాకేం తెలియదు అని చెప్పి నువ్వు గాలు ముడుచుకొని గమ్ముగా ఉంటే కోదండరెడ్డి, ఆదల ప్రభాకర్ రెడ్డి, కో ఆరుగుంట ప్రభాకర్ రెడ్డి మీ ఇద్దరు కూర్చొని సైకి అయిపోతే మా పరిస్థితి ఏంది? ఎవరు ఇస్తారు మాకు? నువ్వు ఎంత చేయడం దేనికి మాకు? నువ్వు చేస్తావునే కదా మేము నమ్మి నమ్మింది మేము, నువ్వు చేయలేకపోయావు. సరే మాకు ఆ పట్టాలు మాకు ఇయ్యి, మేము ఎక్కడ మా తిరుగుతాం. మేము ఇప్పుడు వచ్చినారు పెద్దోళ్ళు, వచ్చిన అధికారులు ఉన్నారు కదా, ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ కాడ తిరిగి మేము ఏదో మా బాధలు చెప్పుకొని మేము మేము దాని భూమి ఎక్కడుందా మేము తీసుకొని.